నిశ్శబ్దంగా నిద్రించే ఓ పల్లెలో, చిన్న ఇంటి ఒడిలో రవి, సోనియా రెండు చిన్న హృదయాలు ఆనందాన్ని పంచుకుంటూ జీవించేవి రోజులు. ఒక మధ్యాహ్నం ఆడుకుంటూ గదిలో నవ్వులే సంగీతమై నర్తించిన క్షణంలో ఏమి జరగబోతుందో తెలియని అమాయకత్వంలో సంతోషం నిండిన ఆటల్లో మునిగిపోయారు వారు. అకస్మాత్తుగా నిశ్శబ్దాన్ని చీల్చిన ఘోర ధ్వని, పాత దుమ్ము పట్టిన పెట్ట ఒకటి తాటిపై నుంచి నేలపై పడిన ఘడియం. ఆ పెట్టెను తెరిచి చూశారు ఇద్దరు ఆశ్చర్యంతో. పాతకాలపు విచిత్ర వస్తువులు మెరిసాయి చూపులో. మధ్యలో ఓ మర్మమైన గ్రంథం, let's start the adventure అన్న శీర్షికతో. ఆ పుస్తకంపై రెండు మాయమైన హస్తముద్రలు వెలుగులు చిమ్ముతూ ఆహ్వానం పలికినట్లు వారు చేతులు ఉంచగానే పుటలు విప్పుకుని మంత్రస్వరాలతో కథ మొదలైంది. అటు చదవడం మొదలెట్టగానే వీసిన గాలివాన చుట్టుముట్టి లాక్కెళ్ళింది వారిని లోకాంతరానికి. కథల లోకంలోకి జారిపోయిన క్షణంలో నిజ జీవితం వెనుకే మిగిలిపోయింది. కళ్ళు తెరిచి చూసేసరికి మర్మమైన అరణ్యం మధ్య నిలిచారు. సాహసము మొదలైంది అదే స్థలంలో. తమ శరీరాలే విస్తరించాయని చూసి విస్మయపడ్డారు. భయం, ఆశ్చర్యం, సందేహాల మేళవింపతో అడవిలో అడుగులు వేస్తూ ముందుకు సాగారు. ఇక్కడి నుంచి ఎలా బయటపడాలి అన్న ఆలోచనతో సాహసానికి తొలి పాదం వేసేర రవి సోనియా కథ ఇప్పుడే మొదలైంది.